కూడా అంటుంది, అందులో ఏదో ఉంది. వాచ్. ఇవి కూడా welcome. వెళ్ళేటప్పుడు ఈ బ్యాగ్ చాలా ఫ్రీగా, సింపుల్గా, స్టైల్గా పట్టుకెళ్ళా. వచ్చేటప్పుడు చూడండి ఇది ఎంత ఎత్తుకొచ్చిందో. ఇందులో ఏమున్నాయి చూద్దాం ఇప్పుడు. ఓపెన్. ఓ my God, ఏంటో ఉన్నాయి ఇందులో. బాక్స్ వన్, ఇందులో ఏదో ఉంది, అది కూడా చూద్దాం. ఇంకా వస్తున్నాయి. ఏ డోరేమాన్, డోరేమాన్ షార్ప్నర్. ఇది బొమ్మ అనుకున్నారు మళ్ళీ. షార్ప్నర్. ఇంకొకటి గన్. అయ్యయ్యో, ఇందులోంచి బయటికి రానంటుంది. గన్ కూడా షార్ప్నరే. ఇంకా పెన్ పెన్సిల్. ఇంకా దీంట్లో పట్టుకో, స్మైలీ బాల్. ఇవన్నీ గేమ్స్ ఆడి సంపాదించుకున్నారు. ఇది ఇంకొకరిది పెన్ పెన్సిల్, ఇంకొక షార్ప్నర్, ఇదొకటి. ఇందులో ఏమున్నాయి గెస్ చేయండి చూద్దాం. గెస్ చేస్తారా ఎవరైనా? గెస్ చేయండి చూద్దాం. ఇంకొకటి కార్, భలే ఉంది car. G G G G. నిజం కార్ ఎలాగో కొనుక్కోలేం, కనీసం ఈ కార్ అయినా నడుపుదాం. జీ భలే వెళ్ళిపోతుంది స్మూత్గా.
ఆహా, ఇది ఎలా ఉంటుంది ఎలా?
అన్నీ మంచిగా గేమ్స్ ఆడి సంపాదించుకున్నారు. ఇందులో ఏముంది కవర్లో ఓపెన్ చేయి. ఇది టిఫిన్ బాక్స్.
మమ్మీ, ఇది కూడా టిఫిన్ బాక్స్.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఎంఎస్ ధోని.
ఇది భలే వచ్చింది ఇది. ఓ రెండు డబ్బాలు వచ్చినాయి, రెండు స్పూన్స్, రెండు స్పూన్లు కూడా వచ్చినాయి. పెట్టేసి ఇది ఇది ఓపెన్ చేయి. అదేంటి
ఇలా
గుడుగు. ఏ ఇది కూడా డబ్బానే. లోపల ఇంకో చిన్న డబ్బా, కర్రీ ఏమన్నా వేసుకోవడానికి. భలే ఉంది. బుడ్డి బుడ్డి డబ్బాలు,
ఇంకోండి two spoons.
Two spoons packing ఉన్నాయి.
ప్యాకింగ్ ఉంది మమ్మీ.
ఇది ఎలా వచ్చింది డబ్బా, ఇక్కడ ఏమన్నా పెట్టుకోవడానికి.
పెట్టేసి పెట్టేసి రెండు డబ్బాలు వచ్చినాయి. వెల్కమ్ గిఫ్ట్స్ అన్నమాట ఇవి. ఇవి రెండు వెల్కమ్ గిఫ్ట్స్. ఇవన్నీ గేమ్స్ ఆడినవి. ఇదేంటి గెస్ట్ చేయలేదు కదా, లాస్ట్లో చెప్తాను. ఇవన్నీ వాళ్ళు వాటర్ గేమ్. వాటర్ గేమ్ అంటే ఒక బకెట్లో నీళ్ళు పెట్టి దాంట్లో కాయిన్స్ ఏమని చెప్పారు, లోపల ఒక సర్కిల్ పెట్టారు, కరెక్ట్ ఆ సర్కిల్లో పడాలి కాయిన్. అలా అయితే ఒక గిఫ్ట్ అన్నమాట.
దానివల్ల ఈ బొమ్మ వచ్చింది డోరేమాన్ షార్ Doraemon sharpener.
వెనక్కి చూపెట్టు ఇక్కడికి. Doraemon Doraemon sharpener.
ఇంకా నాకు కూడా ఇది వచ్చింది. ఇంకోటి ఫ్రెండ్స్ పౌచ్.
పౌచ్ ఇక్కడ చూపెట్టు. పౌచ్ నీ మొహానికి కాదు, కింద పెట్టు.
ఇంకోటి పౌచ్.
ఎస్, వాచ్ సంపాదించుకున్నారు, కారు సంపాదించుకున్నారు, రెండు గన్నులు, ఒక్కొక్కడికి ఒక్కొక్క గన్న.
ఇంకోటి నా జుర్ జురు జురు కార్. ఇదైతే నేను పైల్స్ పెట్టి గెలుచుకున్నాను. పెన్ పైల్స్ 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 అంటే సెట్ చేయడం.
ఏం పెట్టి? ఫైల్స్. Okay, puzzles.
Puzzles.
మరి ఫైల్స్ ఫైల్స్ అంటావేంది? పజిల్. ఓకే, ఇది ఓపెన్ చేసేస్తున్నా. ఇది ఏదో చాలా ఇంట్రెస్టింగ్ ఉంది కదా, చూద్దాం.
ఇదేమో ఫస్ట్ game.
Open open.
చూపించుకో చూపించుకో ఫస్ట్
My God, open చేసేసాం. కలర్ పెన్సిల్స్,
పెన్సిల్స్ కాదు మమ్మీ, స్కెచ్.
పెన్నులేనా స్కెచ్లా? ఇక్కడ చూపెట్టాలి నువ్వు. సి అని పైన చూపెడితే ఎక్కడ కనబడుతుంది?
స్కెచ్.
ఎస్, చేపెట్టు. కనిపించట్లేదంట. కనిపిస్తుంది. బాగా వచ్చినాయి.
ఇది ఫస్ట్ గేమ్లో వాచ్ సంపాదించుకున్నా.
ఓకే, ఎన్ని వచ్చినాయి? One two three four five six seven eight nine ten eleven twelve.
Eight nine ten level twelve.
Twelve వచ్చినాయి. అండ్ డబ్బా, క్యాప్, ఐస్. బా భలే వచ్చింది ఇది. పెట్టేసి
చికా
అన్నీ ఫ్రీగా తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఏది ఏ ఒక్కటి కూడా ఇందులో డబ్బులు పెట్టి కొనుక్కోలేదు. అన్నీ గేమ్స్ ఆడి సంపాదించుకున్నారు. ఈ కారు వెనక్కి లాగితే ముందుకు వెళ్తుందంట, కానీ దీనిపైన వెళ్ళట్లేదు. గిఫ్ట్స్ డబ్బాలతో పాటు ఇచ్చారన్నమాట. ఇవి రెండు ఒక్కరికి, ఇవి రెండు ఒక్కరికి, ఒక్కొక్క డబ్బాలో. అండ్ పాప్కార్న్స్ అక్కడ తిన్నాం కదా, ఇవి ఎక్కువైపోయినాయి అనేసి బ్యాగ్లో పెట్టేసుకుని తెచ్చుకున్నాం ఇంటి దగ్గర తిందామని. ఈ రెండు మిగిలినాయి. ఇదే ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.
Happiness. Bye.